అధిక వర్షాల కాలములో వివిధ పంటలలో తీసుకోవలసిన జాగ్రత్తలపై రైతు సోదరులకు సూచన. మొక్కజొన్న పెరుగుదల దశలో వర్షాలు ఎక్కువ అయితే పొలములో ముంపు నీటిని వీలైనంత త్వరగా బయటకు పంపించాలి. ఎకరానికి 50 కిలోలు యూరియా మరియు 20 కిలోలు పొటాష్ ఎరువులను పైపాటుగా వేయాలి. కాండము తొలచే పురుగు మరియు ఆకు ఎండు తెగులు ఉధృతి ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఉధృతి ఎక్కువైనచో నివారణకు ఎకరానికి 400 మిల్లీలీటర్ల ప్రొఫెనోఫాస్ మరియు ప్రొపికొనజాల్ 200 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటికి కలిపి చేను బాగా తడిచేటట్లు పిచికారీ చేయాలి. వర్షాలు తగ్గిన 3 నుండి 4 రోజుల తరువాత వరసలు మధ్య భాగాన్ని గుంటకతో గాని గొప్పు ద్వారా గాని సేద్యము చేయాలి. రైతు శ్రేయస్సు కోసం ఈ సమాచారాన్ని జారీ చేయువారు వ్యవసాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం.